పచ్చని పొలాల మధ్య చిన్న గ్రామంలో రాము అనే యువకుడు నివసించేవాడు. చిన్నప్పటి నుండి అతని నిజాయితీకి పేరు పొందాడు. గ్రామస్తులు అతన్ని పూర్తిగా నమ్మేవారు. అతని మాటే వారికి ధర్మం.
రాము, ఈ బస్తాలు నా ఇంటికి తీసుకువెళ్ళడంలో సహాయం చేయగలవా?
ఖచ్చితంగా, మీకు సహాయం చేయడం నాకు ఆనందంగా ఉంది.
రాము, నువ్వు ఈ ఊరిలోనే అత్యంత నిజాయితీ గల వ్యక్తివి. మాకు నువ్వు లభించడం మా అదృష్టం.
ఒకరోజు గ్రామంలోని ధనవంతుడైన రామయ్య రామును తన భవనంలోకి పిలిచాడు. అతని దగ్గర ఒక అమూల్యమైన కుటుంబ వారసత్వంగా వస్తున్న ఒక ముత్యాల హారం ఉంది. దాన్ని కాపాడమని రాముని కోరాడు.
రాము, నీ నిజాయితీని నేను ఎల్లప్పుడూ గౌరవించాను. ఈ ముత్యాల హారం నీకు అప్పగిస్తున్నాను. దీన్ని నువ్వు సురక్షితంగా ఉంచుతావని నాకు తెలుసు. పట్నం నుంచి తిరిగి వచ్చిన తర్వాత తీసుకుంటాను. రామయ్య గారు, మీ నమ్మకాన్ని నేను గౌరవిస్తున్నాను. దీన్ని నా ప్రాణంలా కాపాడుతాను.
కొన్ని రోజుల తర్వాత రామయ్య హారం తీసుకోవడానికి వచ్చాడు. కానీ రాము దగ్గర హారం లేదు. కోపంతో అతను రాముపై దొంగతనం చేశాడని ఆరోపించాడు. గ్రామస్తులు కూడా రాము యొక్క నిజాయితీని అనుమానించడం మొదలుపెట్టారు.
రాము, నా ముత్యాల హారం ఎక్కడ ఉంది? నువ్వు ఎప్పుడూ నిజం మాట్లాడతావు, కానీ ఇప్పుడు నువ్వు నన్ను మోసం చేస్తున్నావా? రామయ్య గారు, నన్ను క్షమించండి. ఎవరో దొంగిలించారు. నేను దాన్ని కాపాడలేకపోయాను.
ఆరోపణలు చేసినప్పటికీ రాము తన నిజాయితీని వదులుకోలేదు. నిజానికి కట్టుబడి అతను హారం కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. ప్రతి గ్రామస్తుడిని ప్రశ్నించాడు. చివరకు రాము ఒక పేద బాలుడిని పట్టుకున్నాడు. అతను హారం దొంగిలించాడని ఒప్పుకున్నాడు. తన కుటుంబ పేదరికం కారణంగా అతను దొంగిలించాడని చెప్పాడు.
క్షమించండి రాము, మా కుటుంబం చాలా పేదరికంలో ఉంది. నేను హారం అమ్మి వారికి సహాయం చేయాలనుకున్నాను.
నాకు నీ బాధ అర్థమవుతుంది, కానీ దొంగతనం సరైనది కాదు. మనం హారాన్ని తిరిగి ఇచ్చేసి నీ కుటుంబానికి మరో విధంగా సహాయం చేయడానికి ప్రయత్నిద్దాం.
రామయ్య తన తప్పును గ్రహించాడు. అతను రాముకు క్షమాపణ చెప్పాడు. గ్రామస్తులు కూడా రాము యొక్క నిజాయితీని మళ్ళీ గౌరవించారు.
రాము, నేను నిన్ను అనుమానించినందుకు క్షమించు. నీ నిజాయితీ అద్భుతం.
ఆ సంఘటన తర్వాత రాము యొక్క నిజాయితీ పేరు మరింతగా పెరిగింది. అతను గ్రామానికి ఆదర్శంగా నిలిచాడు. నిజాయితీ నమ్మకానికి ఆధారం. ఎంత కష్టమైనది అయినా ఎప్పుడూ నిజం చెప్పండి.